హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు మనం ప్రగతి నగర్లో ఉన్నటువంటి చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో ఉన్నాము. చాలా రోజులైపోయింది వీడియో చేసి, బట్ ఇప్పుడు ఏంటంటే ఆషాఢం వచ్చేస్తుంది కదా, బోనాల పండుగ సందర్భంగా ప్రత్యేకంగా ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. కలర్ కూడా బాగుందండి. ఇది ఎలాంటి చీర ఇప్పుడు బనారస్లో?
ఇది బెనారస్లోనే మంచి హెవీ వర్క్ వస్తుందండి, ఆల్ ఓవర్ బుట్టీస్ తోటి. బార్డర్ కూడా ఏంటంటే గ్రాండ్గా ఇచ్చాడు మీకు.
అది అంటే మనము బనారస్ చీరలు చూసినప్పుడు వీవింగ్ బోర్డర్స్ ఎక్కువ చూస్తాం కదా, ఇది కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ తీసుకున్నారు.
సేమ్ అట్లా. అవునండి, డిజైనర్ కాన్సెప్ట్. ఇదే శారీ మనం నార్మల్గా చూస్తే మేడం సెవెన్ ఎయిట్ థౌజండ్ ఉంటుంది.
బార్డర్ ఉంటుంది. అవును,
మనం దాంట్లో హోల్సేల్ ప్రైస్ మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం మళ్ళీ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్.
ఓకే ఓకే. ఆహా, ఇదండి, ఇది కూడా బాగుంది. ఇది
దాంట్లోనే ఇది పైతానీ స్టైల్లో వస్తుందండి, బెనారస్ పైతానీ.
ఆహా, బనారస్
మీరు ఇదే మీరు ప్యూర్లోకి వెళ్ళారంటే madam eighteen thousand twenty thousand ఆ రేంజ్లో వస్తుంది.
ఉంటుంది.
మనం ప్యూర్ ఫినిషింగ్తోనే తక్కువ ప్రైస్లో ఇస్తున్నాం.
అవునవును. చికా ఎంత బాగుందో తెలుసా, ఇక్కడ ఫ్యాబ్రిక్ ఇట్లా సాఫ్ట్ ఉందండి, లైట్ షైన్. అంటే ఏదో హెవీ వీవింగ్ ఇచ్చేసి బరువు బరువుగా ఉండడం అసలు అలా లేదు, లైట్ వెయిట్.
శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. బెనారస్ అంటే ముందు అందరూ వెయిట్ ఉంటుందని భయపడతారు, ఇవైతే వెయిట్ అయితే ఉండవు, అంతా లైట్ వెయిట్ శారీస్ రావట్.
అవునవును, కానీ ఇప్పుడు ఏవి వెయిటే ఉండట్లేదు, బాగుంటున్నాయి. అండ్ ఇది ఇంకా మంచి ఫైన్ క్వాలిటీ. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, total Weaving.
inner lock weaving. ఇది ఒక డిజైన్ వెరైటీ అండి. మొత్తం జాల్ వీవింగ్ వస్తుంది బెనారస్లోనే, మీనా బుట్టా వస్తుంది అన్నమాట.
ఎట్లా వీవింగ్ అండి, మొత్తం వీవింగ్.
మొత్తం వీవింగ్ అండి.
ఈ మీనా బుటా కూడా వీవింగ్. మళ్ళీ సాఫ్ట్ ఉంటుంది. మీకు సింగిల్ లేయర్ కూడా చూపిస్తా చూడండి. సింగిల్ లేయర్ చూసినా సాఫ్ట్ ఉంటుంది. మంచి నేవీ బ్లూ కలర్ షేడ్, రెండు వైపులా సేమ్ బార్డర్ ఇస్తూ పళ్ళు అండ్ టజల్స్. ఈజీగా కట్టేసుకోవచ్చు ఏదైనా ఇట్లా కాంట్రాస్ట్ ఉన్నా కూడా. బ్లౌజ్ ఇది, ఇందులో కాంట్రాస్ట్ ట్రై చేయొచ్చు, ఎందుకంటే ఈ ఫ్లవర్స్ ఇట్లా కలర్ఫుల్ గా ఉన్నాయి కదా,
బ్లౌజ్ అండి మల్టీ కలర్, మన థ్రెడ్ వర్క్ బ్లౌజ్ లాంటివి కూడా వేసుకోవచ్చు, దీనికి బాగుంటాయండి.
వేసేసుకోవచ్చు. ఇంకా గ్రాండ్ గా ఉంది.
సేమ్ ఇందాక మనం లహరియా చూసాను, అందులోనే డిఫరెంట్ గా బుట్టా స్టైల్లో ఇచ్చాడండి డిజైన్.
ఇలా చూద్దాం చీర చూసారా, ఇలా క్రాస్ గా వీవింగ్ స్టైల్ ఇస్తూ మధ్యలో ఇట్లా టిష్యూ అండి, బాగుంది. ఈ రోజు చూపించేటువంటి చీరలన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో తీసేసుకోవచ్చు. చాలా మంచి చీరలు అండి. ఒకసారి లైక్ ఒకసారి శాంపిల్కి అయితే మీరు కూడా చూసేయండి. మంచి బనారసి డిజైనర్ శారీస్ అనమాట. పట్టులాగే ఉంటాయి, సేమ్ అదే సాఫ్ట్ ఉంటుంది, అంతే గ్రాండ్గా ఉంటాయి. ఫెస్టివల్స్కి చాలా బాగుంటాయి, చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా చాలా బాగుంటాయి. అంటే లైక్ ఒక ఫైవ్ థౌజండ్ ఉందనుకోండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వచ్చేస్తుంది. ఫోర్ థౌజండ్ ఉంటే కనుక టూ థౌజండ్కే వచ్చేస్తుంది. క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ వీడియోలో చెప్తాను కదా, చూసేయండి. అలాగే ఒక్క చీర తీసుకున్నా కూడా Free shipping ఉంటుంది. సో చాలా వీడియోస్ ఇంతకుముందు కూడా షేర్ చేశాను. ఇంకా క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ కావాలి అంటే కనుక డిస్క్రిప్షన్ చెక్ చేసేయండి, LOCATION LINK కూడా ఉంటుంది, ఈజీగా రీచ్ అయిపోవచ్చు. స్టార్ట్ చేద్దామండి.
స్టార్ట్ చేద్దాం.
ఈ ఫస్ట్ చీర కలర్ కూడా బాగుందండి. ఇది ఎలాంటి చీర ఇప్పుడు బనారస్లో?
ఇది బెనారస్లోనే మంచి హెవీ వర్క్ వస్తుందండి, ఆల్ ఓవర్ బుట్టీస్ తోటి. బార్డర్ కూడా ఏంటంటే గ్రాండ్గా ఇచ్చాడు మీకు సేమ్ అట్లా.
అది అంటే మనము బనారస్ చీరలు చూసినప్పుడు వీవింగ్ బార్డర్స్ ఎక్కువ చూస్తాం కదా, ఇది కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ తీసుకున్నారు.
అవునండి, డిజైనర్ కాన్సెప్ట్. ఇదే శారీ మనం నార్మల్గా చూస్తే మేడం సెవెన్ ఎయిట్ థౌజండ్ ఉంటుంది.
బార్డర్ ఉంటుంది. అవును,
మనం దాంట్లో హోల్సేల్ ప్రైస్ మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం మళ్ళీ Flat fifty percent.
ఓకే okay. Like ఇది ఎంఆర్పి ఇప్పుడు మీరు సేల్ చేసే ప్రైస్ ఎంత?
మా ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇప్పుడు ఆఫర్ కాబట్టి మనం దాంట్లో హాఫ్ ప్రైస్కి ఇస్తున్నాం, టూ థౌజండ్ టూ ఫిఫ్టీకే ఇస్తున్నాం.
ఓకే, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అని పెట్టారు చూడండి.
ఫిఫ్టీ పర్సెంట్ ఉంది,
యాక్చువల్గా సేల్ చేసే price four thousand five hundred, దానిపైన ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కాబట్టి two thousand two fifty rupees.
thousand five hundred, two fifty rupees.
గ్రాండ్గా పళ్ళు ఉంది. బ్లౌజ్ చూద్దామండి సార్. బ్లౌజ్ ప్లెయినా? సో పళ్ళు చూసారు కదా, బ్లౌజ్ కూడా ఒకసారి చూస్తే బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుందండి ఇట్లా.
Blouse plain with border వస్తుంది మేడం ఇది.
ఇది ప్లెయిన్
అంటే శారీ అంతా హెవీగా వచ్చినప్పుడు బ్లౌజ్ ప్లెయిన్ విత్
ఇది చూడండి ఇట్లా బాగుంటుంది.
self emboss వస్తుంది అన్నమాట.
ఎందుకంటే అవునవును చీరంతా గ్రాండ్గా ఉంది కదా, ప్లెయిన్ ఉంటేనే చాలా బాగుంటుంది.
బ్లౌజ్ గ్రాండ్గా ఉంటుంది.
ఇప్పుడు ఇది price two thousand two fifty rupees plus shipping.
Free shipping అండి.
Okay, colours చూద్దాం. అయితే నాకేమనిపించిందంటే మరీ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అన్నారు కదా, ఇవాళ రేపు కొంచెం ఏమైనా మిస్టేక్స్ ఉంటే
అట్లా ఏం ఉండదండి, ఇవన్నీ కూడా సూక్ష్మలోపాలు అలాంటివి ఏమీ ఉండవు, అంతా కూడా ఫ్రెష్ స్టాక్ అండి.
ఫ్రెష్ అంటే మా వాళ్ళకు కూడా చెప్పాలి కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ అంటే నాకు కొంచెం డౌట్ వచ్చి అట్లా అడుగుతున్నా.
ఓన్లీ కరెక్టేనండి, అందుకనే క్లారిటీగా చెప్తున్నాం మనం, ఏది ఉండదు.
ఎందుకంటే మేము కూడా క్లారిటీగా చెప్తేనే వాళ్ళు కూడా మమ్మల్ని ట్రస్ట్ చేసి కొంటారు కదా, ఏదైనా జెన్యున్గా ఉండాలి.
అవును, జెన్యున్గా చెప్తాం.
ఫ్రెష్ న్యూ అరైవల్స్ అండి అన్నీ కూడా ఆషాఢం కోసం లేదంటే శ్రావణం కోసం తెప్పించినటువంటి కలెక్షన్స్. మీరు ఎట్లాంటి ఇబ్బంది పడక్కర్లేదు, అనుమానించాల్సిన అవసరం అస్సలు లేదు. ఫ్రెష్ స్టాక్ పైన ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. చాలా బాగుంది ఈ colour.
Colour
Two thousand two fifty rupees.
Two fifty అండి.
మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ కల్నేతలో వచ్చింది. ఈ బార్డర్ బాగుందండి. ఇట్లా ఎప్పుడు వీవింగ్ చూస్తాం కదా, ఈ ఇట్లా చేయటం అనేది
బార్డర్ కూడా ఏంటంటే ఇంత గ్రాండ్గా ఉండి కొంచెం హెవీగా అనిపిస్తుంది కానీ సాఫ్టే ఉంటుందండి మనకి.
ఆ సాఫ్ట్, మళ్ళీ చిన్న బార్డర్ కదా, యంగ్స్టర్స్కి కూడా చాలా బాగుంది.
ఎలా కావాలంటే అలా ఉంటుంది బార్డర్, చిన్న బార్డర్ బాగుంది. ఇది ఒక డిజైన్ అండి ఆ ప్యాటర్న్స్ లోనే మనకి ఇది ఒకటి.
ఇంకా
ఇది ఏంటంటే శారీ అంతా క్రాస్ లైన్స్ వస్తుంది, పళ్ళు అంతా జిగ్జాగ్ డిజైన్, లహరియా ప్యాటర్న్ లో వస్తుంది,
లెహరియా ప్యాటర్న్ లాగా వీవింగ్ ఇచ్చారు. అంటే ఇవన్నీ మనకి బనారస్ ప్యూర్ పట్టులో తీసుకుంటే మాత్రం చాలా కాస్ట్ ఉంటాయి. ఫిఫ్టీన్ థౌసండ్ అట్లా టెన్ థౌసండ్ నుంచి మొదలవుతాయి అనుకోండి. ఇలా చూడండి, ఇది బ్లౌజ్, ఇది ఇట్లా విత్ బార్డర్ ఉంటుంది దేనికైనా.
బార్డర్ వస్తుంది. మీకు కాస్ట్ వచ్చి five thousand madam, two thousand five hundred పడుతుంది.
ఇప్పుడు ఇది కాస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తాయి. కలర్ చార్ట్ ఉంటుంది మీకు. న్యూ కలెక్షన్ అయితేనే కదండి కలర్ చార్ట్తో ఇస్తారు. ఇలా చూడండి, pink, light pink, dark pink దాంట్లో కూడా బాగుంది.
మంచి యాష్ గ్రే అండి, ఎలిఫెంట్ గ్రే వస్తుంది.
గ్రే కలర్ ఇట్లా చిన్న బార్డర్, మనందరం అడిగినట్టే చిన్న బార్డర్తో ఇదండి. ఇది కూడా బాగుంది. ఇది
దాంట్లోనే ఇది పైతానీ స్టైల్లో వస్తుందండి, బెనారస్ పైతానీ.
ఆహా, బెనారస్
మీరు ఇదే మీరు ప్యూర్లోకి వెళ్ళారంటే madam eighteen thousand twenty thousand ఆ రేంజ్లో వస్తుంది.
ఉంటుంది.
మనం ప్యూర్ ఫినిషింగ్తోనే తక్కువ ప్రైస్లో ఇస్తున్నాం.
అవునవును, చక్కగా ఎంత బాగుందో తెలుసా. ఇక్కడ ఫ్యాబ్రిక్ ఇట్లా సాఫ్ట్ ఉందండి, లైట్ షైన్. అంటే ఏదో హెవీ వీవింగ్ ఇచ్చేసి బరువు బరువుగా ఉండడం అసలు అలా లేదు, లైట్ వెయిట్.
శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. బెనారస్ అంటే ముందు అందరూ వెయిట్ ఉంటుందని భయపడతారు, ఇవైతే వెయిట్ అయితే ఉండవు, అంతా లైట్ వెయిట్ శారీస్ రావట్.
అవునవును, కానీ ఇప్పుడు ఏవి వెయిటే ఉండట్లేదు, బాగుంటున్నాయి. అండ్ ఇది ఇంకా మంచి ఫైన్ క్వాలిటీ. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, టోటల్ వీవింగ్.
ఇన్నర్ లాక్ వీవింగ్.
ఇప్పుడు కాస్ట్ అండి ఇది ఎట్లా ఉంటుంది?
ఇది ఫైవ్ థౌజండ్ అండి, టూ ఫైవ్ పడుతుంది.
ఓకే, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. ఇదంతా కూడా సూపర్ ఉంది.
సెల్ఫ్ ఎంబోజ్ బ్లౌజ్ వస్తుంది శారీ
డిస్కౌంట్ అంటే జెన్యున్గా కొత్త కలెక్షన్ పైన అది బాగా నచ్చింది. పీచ్ ఫ్లోరల్ తీసుకున్నారండి, ఎంత బాగుందో చూసారా ఒకసారి.
పీస్.
కలర్ ఎక్సలెంట్ ఉందండి. ఒక్కసారి ఇట్లా ఓపెన్ చేస్తాను, ట్రై చేద్దాం మనం కూడా ఎలా ఉంటుంది అని. లైట్ వెయిటా కాదా ఇప్పుడు చూస్తా. చాలా లైట్ వెయిట్ ఉంది చూడండి.
శారీ అంతా కూడా వీవింగ్ లోనే ఫ్లోరల్ డిజైన్ ఇది మొత్తం అంతా
వీవింగ్ చివరి వరకు కూడా ఇదే వీవింగ్ ఉంటుంది.
చివరి వరకు.
ఓకే బాగుంది. ఇప్పుడు టూ ఫైవ్ ఓకే ఆఫర్లో.
టూ ఫైవ్ అండి, ఆఫర్ పోయి.
ఈ కలర్ కూడా బాగుంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది, Free shipping. And ఇందాక పైతాని అనుకుని ఒక డిజైన్ చూసాం కదా, ఇది పికాక్స్ ఇచ్చారు ఇక్కడ, బార్డర్స్ కూడా మారాయి, గోల్డెన్ షేడ్ ఇది. ఇలా
మరి మనం స్టార్టింగ్ చూసాం కదా, ఆ దాంట్లోనే ఇది ఒక వేరే డిజైన్.
కలర్ కూడా పిస్తా గ్రీన్.
బార్డర్ అంతా మంచి మునియా బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్,
అవునండి చూడండి, రెండు వైపులా సేమ్ మునియా బార్డర్తోనే. కలర్స్ బాగా నచ్చాయి, డిజైన్స్ కూడా. అండ్ ఫ్లోరల్లో ఒకటి టూ శారీస్ చూసాము ఈ ఫ్లోరల్ డిజైన్లో.
ఫ్లోరల్
అసలు కొంచెం ఏదైనా వర్క్ బ్లౌజ్ వేసుకున్నారనుకోండి, మన చాయిస్ అది, ఇంకా గ్రాండ్గా ఉంటుందండి. బాగుంటుంది ఇది కూడా. అంటే ఇట్లా బేస్ అంతా కొంచెం గోల్డెన్ షేడ్, మళ్ళీ ఇంత కలర్ఫుల్గా చేయటము. ఇలా లైట్ కలర్లో వచ్చింది ఇదే ఫ్లోరల్. ఇందాక నేను ఒక చీర
లైట్ షేడ్, అది డార్క్ కొంచెం, ఇది లైట్.
ఇది లైట్, ఇట్లా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఇది ఒక డిజైన్ వెరైటీ అండి.
ఇది
మొత్తం జాల్ వీవింగ్ వస్తుంది బెనారస్ లోనే, మీనా బుట్టా వస్తుంది అన్నమాట.
ఎట్లా వీవింగ్ అండి, మొత్తం వీవింగ్.
మొత్తం వీవింగ్ అండి.
ఈ మీనా బుటా కూడా వీవింగ్. మళ్ళీ సాఫ్ట్ ఉంటుంది. మీకు సింగిల్ లేయర్ కూడా చూపిస్తా చూడండి. సింగిల్ లేయర్ చూసినా సాఫ్ట్ ఉంటుంది. మంచి నేవీ బ్లూ కలర్ షేడ్, రెండు వైపులా సేమ్ బార్డర్ ఇస్తూ పళ్ళు అండ్ టజల్స్. ఈజీగా కట్టేసుకోవచ్చు ఏదైనా ఇట్లా కాంట్రాస్ట్ ఉన్నా కూడా. బ్లౌజ్ ఇది, ఇందులో కాంట్రాస్ట్ ట్రై చేయొచ్చు, ఎందుకంటే ఈ ఫ్లవర్స్ ఇట్లా కలర్ఫుల్ గా ఉన్నాయి కదా,
బ్లౌజ్ అండి మల్టీ కలర్, మన థ్రెడ్ వర్క్ బ్లౌజ్ లాంటివి కూడా వేసుకోవచ్చు, దీనికి బాగుంటాయండి.
వేసేసుకోవచ్చు. ఇదైతే కాస్ట్ అండి మర్చి
ఇది వచ్చి four thousand five hundred madam, two thousand two fifty పడుతుంది.
అంటే టూ థౌజండ్ టూ ఫిఫ్టీలోనే వస్తుంది.
బాగా తెప్పించారు ఈసారి.
దాంట్లోనే మీకు వేరే డిజైన్స్లో ఇది
డిజైన్ వేరు, మెరూన్ మెరూన్ కలర్లో చక్కగా ఉంది చూడండి.
మెరూన్ మీద
ఎట్లా
కొంచెం ఎక్కత్ డిజైన్లా ఉంటుంది డిఫరెంట్ కానీ.
two thousand two fifty.
Two thousand two fifty
దీంట్లోనే కొంచెం డిజైన్స్ మారుతున్నాయి, బట్ కలర్స్ అన్నీ బాగా ఇచ్చారు.
మారుతుంది. ఇక్కడ మెరూన్లో చూసాం కదా, అందులో ఇది ఒక కలర్.
నేవీ బ్లూ కలర్లో వచ్చింది.
ఇది బ్లౌజ్ ఏంటంటే ప్లెయిన్ ఇవ్వకుండా మనకి గ్రాండ్ బ్లౌజ్ ఇచ్చాడు అనమాట.
ప్లస్ అదే చూపిస్తుంది, బోటా ఇచ్చారు.
బుటా ఇచ్చి బార్డర్
సో వచ్చేసేయండి స్టోర్కి, ఎందుకంటే న్యూ అరైవల్స్ కదా, చాలా ఉంటాయి డిజైన్స్.
మంచి రెడ్ కలర్.
రెడ్ కలర్ పూజలకు అట్లా కూడా రెడ్ కలర్ చాలా మంది ప్రిఫర్ చేస్తారు. బోనాల పండుగకి అయితే ఇంకా మరి ఎక్కువ.
అవును,
Two thousand two fifty rupees ఇప్పుడు ఆఫర్లో.
ఇట్లా మంచి కలర్ చార్ట్ ఉన్నాయండి.
రామా గ్రీన్ కలర్ షేడ్లో ఇప్పుడు స్టోర్ అంతా కూడా ఆఫర్సే ఉన్నట్టున్నాయి కదండి.
అది ఇది ఒక వేరే పెట్టు ఆఫర్స్ ఉన్నాయండి మొత్తం.
పింక్ బాగుంది డిజైన్. ఎంతండి?
ఇది ఫోర్ థౌజండ్ అండి, టూ థౌజండ్ పడుతుంది.
అంతే. ఓ ఫోర్ థౌజండ్ అంటే నేనేం తక్కువ అనుకున్నా, అందులో మళ్ళీ టూ థౌజండ్కి ఇస్తారంట. ఇంకా గ్రాండ్గా ఉంది.
సేమ్ ఇందాక మనం లహరియా చూసాను, అందులోనే డిఫరెంట్గా బుటా స్టైల్లో ఇచ్చాడండి డిజైన్.
ఇలా చూద్దాం చీర చూసారా, ఇలా క్రాస్గా వీవింగ్ స్టైల్ ఇస్తూ మధ్యలో ఇట్లా టిష్యూ అండి, బాగుంది. జస్ట్ ఇప్పుడు ఆఫర్లో టూ థౌజండ్కే వచ్చేస్తుంది.
టూ థౌజండ్కి వచ్చేస్తుంది.
అసలు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే నాకే ఓ రెండు మూడు చీరలు తీసుకోవాలి అన్నట్టుంది ఒక్క డిజైన్ చూస్తున్నా కొద్దీ.
బ్లౌజ్ కూడా మళ్ళీ మనకు ప్లెయిన్ ఇవ్వకుండా ఫుల్ గ్రాండ్ బ్లౌజ్ ఇచ్చాడు.
బ్లౌజ్ ఓకే, ఇది ఇంకొక డిజైన్ మారింది. ఇది
సేమ్ అదే టైప్లో డిజైన్ చేంజ్ అయింది.
ప్రైస్ మారుతుందా?
Same price madam,
two థౌజండ్కే వస్తుంది.
టూ థౌజండ్కి వస్తుంది.
ఎంఆర్పి మనకి ఇక్కడ సేల్ చేసే price four thousand,
four thousand మనకు ఇప్పుడు ఆఫర్లు ఇచ్చే price two thousand.
two thousand rupees. So మళ్ళీ మళ్ళీ రాదండి ఇట్లాంటి ఆఫర్. మీరు స్టోర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఇది ఫస్ట్ టైం.
ఇదే పెట్ట ఇదే పెట్టడం ఫస్ట్ ఫస్ట్ ఆఫర్ ఇది.
ఎన్నాళ్ళు అయిందండి ఇప్పుడు మనకి?
మనకి six months start, sixth month అండి ఇది.
ఓకే, సో చూడండి ఇంకా మంచి ఆఫర్. ఇది కూడా కొంచెం నియర్ మెరూన్ షేడ్ అనమాట. ప్రైస్ అంతేనండి, టూ థౌజండ్
ప్రైస్ సేమ్ ప్రైస్ మేడం, మీకు అంతా కూడా ఫోర్ థౌజండ్ టూ థౌజండ్ పడుతుంది ఇవన్నీ కూడా.
టూ థౌజండ్కి వచ్చేస్తుంది. సేమ్ దాంట్లో జాల్ వీవింగ్లోనే onion pink shade, antique weaving ఇచ్చారు. నిజంగా ఇట్లా ఆఫర్ ఉన్నప్పుడు ఓ రెండు మూడు తీసుకొని పెట్టుకుంటే తర్వాత తర్వాత మనకి ఏమైనా ఫంక్షన్స్ పార్టీస్ ఏదైనా తీసేసుకోవచ్చు. ఇక్కడ బాగా ఇచ్చారు కదా,
ఇంక బార్డర్లో కూడా ఏంటంటే వైలెట్ కలర్ బుట్ట ఇచ్చాడండి, ఫ్లవర్ బుట్ట
ఈ సరి ఇవ్వడం బాగుంది, అంటే డిఫరెంట్ కదండి, కొత్తగా.
డిఫరెంట్గా మీకు
ఆహా, Two thousand ఓకే, అంటే నాకు డౌట్ వస్తుంది ఏంటి ఇట్లా తక్కువ ప్రైస్, కన్ఫర్మ్ చేసుకొని చెప్పాలి కదండి, మళ్ళీ అటు ఇటు అయినా బాగుంటుంది కదా.
Two thousand అండి.
టూ థౌజండ్ రూపీస్లో వస్తుంది ఆఫర్ తర్వాత నేను చెప్తున్నా ఇప్పుడు. ఇది ఇంకా బాగుంది.
మనం బెనారస్ చూస్తాం కదండి ప్యూర్లోని, సేమ్ అందులోని తక్కువలో దించేది. అది ట్రెడిషనల్ డిజైన్స్లో వస్తాయి కదా, ఫ్యాన్సీ టైప్, ఆ type madam.
Price
Four thousand madam, two thousand పడుతుంది మనకి.
కూడా జస్ట్ టూ థౌజండ్ రూపీస్లో వస్తుంది.
కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్తో బాగుంటుంది.
నిజంగా నమ్మలేకుండానే చెప్తున్నారు, నమ్మి తీరాల్సిందే. బ్లౌజ్ ఇది టూ థౌజండ్ రూపీస్లో తీసుకోవచ్చు ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత.
సేమ్ వాటిలో మళ్ళీ కలర్స్,
రెడ్ కలర్ కాంట్రాస్ట్లో Rama green border, super bright red colour బాగుంది. అండ్ ఇట్లా టజల్స్ కూడా ఇవ్వడం వల్ల ఇంకా బాగుంది బాగుంటుందండి ఈ ఫినిషింగ్ ఇదంతా కూడా. బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఇస్తారు, ఇది బ్లౌజ్ బార్డర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. ఇదండి
సేమ్ వాటిలోనే మీకు పైతానీ బార్డర్ స్టైల్లో వస్తుంది శారీ అంతా కూడా.
మా థీమ్ ఏంటంటే బార్డర్ పైతది, మిడిల్ పార్ట్ అంతా కూడా బూటా.
బార్డర్ బార్డర్ పైతానీ బెనారస్ బుట్టి.
ఇది చూడండి రెండు వైపులా ఇదే బార్డర్. కాస్ట్ ఎంత ఉంటుందండి ఇది?
Four thousand same two thousand వస్తుంది మళ్ళీ మనకి
Four thousand rupees actual price, discount తర్వాత టూ థౌజండ్.
two thousand వస్తుంది.
బ్లౌజ్ ఇది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి, మీరు క్లియర్గా చూడొచ్చు, క్లాత్ కూడా ఫీల్ అవ్వచ్చు అండి. ఇట్లా సాఫ్ట్ ఆ షైన్, ప్యూర్కి ఏమాత్రం తీసిపోదు. అంటే ప్యూర్ కొనొచ్చు మన చాయిస్, కాకపోతే బడ్జెట్లో కొనాలి అట్లాంటి డిజైన్స్ అనుకుంటే తప్పకుండా ట్రై చేయొచ్చు. మంచి పింక్, పట్టు పింక్ అంటాం చూడండి, అట్లాంటి షేడ్లో వచ్చింది. ఇది కూడా కొంచెం కల్నేతలు అనమాట. టూ థౌజండ్ రూపీస్లో వచ్చేస్తుంది. ఇది కూడా అంతే two thousand రూపీస్లోదే.
Same two thousand madam.
ఇందులో ఒక టూ కలర్స్ చూసాం కదా ఇలాంటి డిజైన్లో. ఇట్లా ఇందులో కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇట్లా.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ప్రగతి నగర్లో ఉంటుందండి చెన్నపట్నం పట్టు చీరల అంగడి. కూకట్పల్లి నియర్ ఉన్న వాళ్ళకి చాలా దగ్గర, ఈజీగా రీచ్ అయిపోవచ్చు. అందులోనే ఇంకొక డిజైన్ చూడండి, కూడా టూ థౌజండ్ రూపీసే. సో they same దీంట్లోనే పింక్, ఇందాక చూపించిన పింక్ కలర్ కొంచెం షేడ్ అనేది వేరండి, అంతే డిఫరెన్స్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా super two thousand.
Two thousand
మీరు టూ ఫైవ్ కొంచెం తక్కువే చూపించాము, ఎక్కువ టూ thousand ఎక్కువ వచ్చాయి.
two thousand చూపించాం. ఇవన్నీ కూడా ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో వచ్చేసినాయి మేడం మొత్తం అంతా కూడా మనకి.
ఓకే, అయితే మాకు చూపించారు కదండి. ఇంకా ఇట్లాంటి ప్రైస్ రేంజ్లో ఇంకా బనారసి శారీ కలెక్షన్ ఉందా మనకి?
ఇంకా చాలా ఉన్నాయండి. స్టోర్ విజిట్ చేస్తే మీరు అన్ని చూడగలరు. మనం వీడియోలు అన్ని చూపించలేం కాబట్టి కొన్ని చూపించగలిగాం ఉన్నాయి.
అదే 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 ఒక టైం ఉంటుంది కదా అందుకని చెప్పేసి.
సో విన్నారు కదా అండ్ చూసారు కదా, విన్నారు కదా కదా చూసారు కదా కలెక్షన్. ఇంకా చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా. ఒకసారి విజిట్ చేయడానికి ట్రై చేయండి. లేదు అంటే వీడియో కాల్లో కూడా ఇస్తారు.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి.
Free shipping ఉంటుందండి. అది బయటికి రాలేము అంటే చక్కగా Free shipping కాబట్టి ఎన్ని చీరలైనా కూడా మీరు ఆర్డర్ చేసేసుకోండి. ఇక వీడియో అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.